అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. muslim ఐక్యవేదిక రాష్ట్ర అధికార ప్రతినిధి నేను ఖలీల్ సయ్యద్. ఈరోజు ఈ వీడియో మరియు ముఖ్య కారణం, ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఈరోజు నేను నిన్నటి రోజు జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో ఏ చట్టసభలైతే అది ఒక పవిత్రమైన మందిరంలా, పవిత్రమైన స్థానంలా అందరూ అనుకుంటామో, పూర్తి నమ్మకం ఉంటుంది ప్రజలకు, అక్కడ ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుంది అని. కానీ నిన్న మన ఆదోని MLA గారు, డాక్టర్ పార్థసారథి, ఆయన తిరుపతిలో డాక్టరిజం చేసి అక్కడ ఆసుపత్రి కూడా ఉంది. ఆయన పార్థసారథి, డాక్టర్ పార్థసారథి ఆదోనిలో MLAగా గెలిచారు. BJP తరపు నుంచి MLAగా గెలిచారు. నిన్న ఆయన మాటలు విని మాకు చాలా బాధ కలిగింది. ఎందుకంటే చట్టసభల్లో అందరూ ఓట్లు వేస్తేనే గెలిచేది అనేది ఆయనకు తెలుసో లేదో. ఎందుకంటే ఆదోనిలో 60,000 ఓట్లు ఉన్న ఆదోనిలో మేము బస్సు యాత్రలో పోయినప్పుడు అక్కడ అత్యధిక శాతం ముస్లిం సమాజం ఉన్నా కూడా మీరు BJP party నుంచి గెలిచారు అంటే దానికి ముఖ్య కారణం తెలుగుదేశం పార్టీయే. ఎందుకంటే చాలా మంది మిత్రులు, పెద్ద పెద్ద వాళ్ళు ఏదో తెలుగుదేశం పార్టీ గెలిస్తే మాకు మంచి పదవులు వస్తాయని ఆశతో మీకు ఓట్లు వేశారు. అది మీరు గుర్తించుకున్నారో లేదో, నిన్న మీరు ముస్లిం సమాజాన్ని మసీదులో అల్లరి మూకలు అన్నారు. అయితే నేను కూడా మసీదుకు పోతాను నమాజుకు, నేను కూడా అల్లరి మూక అవుతాను. కాబట్టి మీరు అక్కడ మాట్లాడుతూ ఉంటే ముగ్గురు ముస్లిం MLAలు, మరియు వారిలో ఒక మైనార్టీ శాఖ మంత్రి మరియు న్యాయ శాఖ మంత్రి మన NMD Farooq భాయ్ గారు కూడా ఉన్నారు, మరియు మన షాజహాన్ భాయ్ గారు ఉన్నారు, మన నసీర్ భాయ్ గారు ఉన్నారు. కనీసం వాళ్ళు అబ్జెక్షన్ అయినా చెప్పలేదు అల్లరి మూకలు అంటే. ఎందుకంటే వాళ్ళను మేము ఎందుకు పంపామో అనేది కూడా వాళ్ళు ఆలోచించడం లేదు. ముస్లిం సమాజం భారీ మెజారిటీతో మిమ్మల్ని గెలిపించి అక్కడికి పంపించింది అంటే మా గురించి మాట్లాడతారని. ఆయన BJP గురించి, BJP పార్టీలో ఉన్నారు కాబట్టి ముస్లిమేతర హిందూ సోదరుల గురించి ఆయన మాట్లాడారు.
ముస్లిం సమాజం గురించి మీరు ఇంకెప్పుడు మాట్లాడతారు? ఎందుకంటే చూడండి, మీరు ముస్లిం సమాజం గురించి ఇదే కాదు, వక్ఫ్ గురించి కూడా మాట్లాడకపోతే ఇదే మీకు చివరి ఎన్నికలు అవుతాయి. వైసీపీ పార్టీలో ఉన్న నలుగురిని కూడా ముస్లింలు గెలిపించలేదు. ఎందుకంటే ఎన్ఆర్సీ సమయంలో కానీ ఏ బిల్లు వచ్చినా వాళ్ళు వాళ్ళ అధినేతకు కూడా మాట్లాడలేదు. కాబట్టి వాళ్లను పక్కన పెట్టి ఓడించి మిమ్మల్ని గెలిపించారనేది కూడా ఈ ముస్లిం MLAలు ఆలోచించుకని కనీసం అసెంబ్లీలో అబ్జెక్షన్ అయినా చెప్పాలా? అబ్జెక్షన్ కూడా చెప్పలేదు. ఎందుకంటే చూడండి, ముస్లిం సమాజం ఈ పవిత్ర మాసంలో మేము చాలా సహనంతో ఉంటాము. ఎందుకంటే అల్లాహుతాలా మాకు చెప్పారు, ఉపవాసం ఉంటూ కూడా సహనం పాటించాలి మరియు దయాగుణంతో ఉండాలి అనేదే ఒక ఆలోచనతో మేము ఈ ముస్లిం సమాజం రంజాన్లో ఉంటుంది. కాబట్టి నిన్న ఆయన ఒక డాక్టర్గా ఉండి ఆయన ఈ విషయంపై ముస్లిం సమాజాన్ని అల్లరి మూకలుగా చెప్పడం, దానికి ఆయన ముస్లిం సమాజానికి క్షమాపణ చెప్పాలి. ఆయన ఈ పార్టీ ఏదైనా కానీ చూడండి, ఒక ఛాన్స్ వస్తుంది. అలాంటప్పుడు ఒక వ్యక్తి పార్టీని చూడకుండా ప్రజలను చూసి ప్రజలకు న్యాయం చేసే విధంగా ఆయన ఉంటే ఆయన ఏ పార్టీలో మారినా ఏ పార్టీలో పోయినా గెలుస్తారు. ఆయన కొన్ని విషయాలు ముస్లిం సమాజాన్ని కించపరుస్తూ మాట్లాడారు. అందుకంటే ఆర్ఎస్ఎస్ గాని, దేశభక్తి మరియు బజరంగ్ దళ్, విశ్వ హిందూ పరిషత్ ఇవన్నీ దేశభక్తి అన్నారు. అయితే ముస్లిం సమాజంలో ఆర్గనైజేషన్లు ఉన్నాయి, అవి దేశద్రోహులా అనేది ఆలోచించుకొని ఆయన మరోసారి ఇలాంటి వ్యాఖ్యలను ప్రవర్తించకుండా ఈ మాట్లాడిన దానికి ఆయన ముస్లిం సమాజానికి క్షమాపణ చెప్పవలసిందిగా నేను కోరుకుంటున్నాను. ముస్లిం సమాజం, ముస్లిం సమాజం అనేది MLAలు, ముగ్గురు MLAలు గెలిచారు కాబట్టి ఆ MLAలు కూడా తమ స్థానం ఏమిటో, ముస్లిం సమాజం మిమ్మల్ని ఎందుకు గెలిపించి పంపించిందో ఒకసారి ఆలోచించుకొని మీరు కూడా చట్టసభల్లో ఓన్లీ మీరు మాకు ఈ హామీల గురించి ఇవన్నీ మేము ప్రశ్నించము. ఇప్పుడు ప్రస్తుతము ముస్లిం సమాజం వక్ఫ్ సవరణ బిల్లు కోసం పట్టుబడి ఉంది కాబట్టి దాని మీద కూడా MLAలు మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాము. ఎందుకంటే చూడండి, ఎన్ఎండి ఫారూక్ భైకు మే నెల 6వ తేదీ ఉదయం 12 గంటలకు మేము నంద్యాలలో ఆయన ప్రచారంలో పాల్గొన్నాము. 50 డిగ్రీలు ఉండింది అప్పుడు ఎండ. ఆయనకు కలిశాము, ఆయన కోసం ప్రచారం చేశాము, ఆయన గెలుపుకు మేము కృషి కూడా చేశాము. ఎన్ఎండి ఫారూక్ భాయ్కి కృషి కూడా చేశాము. కాబట్టి ఆయన కూడా దీని మీద స్పందించి ముస్లిం సమాజానికి నేనుండానని ఒక భరోసా ఇవ్వాలి. చంద్రబాబు నాయుడు గారు కూడా ఇప్పుడు జరుగుతున్న ఈ విషయాలు మీరు దీని మీద స్పందించకపోతే మేము పెట్టుకున్న నమ్మకం పూర్తిగా మేము మోసపోయిన వాళ్ళంగా మిమ్మల్ని గుర్తిస్తారనేది మీరు ఆలోచించుకోవాలి. అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు.